ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన సహస్ర దీపాలంకరణ సేవ అన్నది స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఏదైతే ఉందో నేను చూపిస్తాను చూడండి. స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం అన్నది ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు ఇంకా అర్థం కావడానికి. మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురానికి పక్కనే సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంటుందండి ప్రతిరోజు కూడా సాయంత్రం. తిరుమల కొండపైకి వస్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ సేవను ఫ్రీగా చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకి చూశారు కదా స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం చూడండి, ఆలయ గోపురం దాని పక్కనే అంటే లెఫ్ట్ సైడ్ మనకి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతూ ఉంటుంది సాయంత్రం. ఇది ఆర్జిత సేవల్లో ఒక సేవ అండి ఇది. ఈ ఆర్జిత సేవలు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళు ఈ సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి సుపథం ద్వారా వీళ్ళకి ఎంట్రీ ఉంటుంది. సుపథం అన్నది కూడా మనకి సహస్ర దీపాలంకరణ సేవకి జరిగేటువంటి ప్లేస్ ఏదైతుందో దాని పక్కనే మనకి సుపథం కూడా ఉంటుందండి. మీకు సహస్ర దీపాలంకరణ సేవ జరిగేటువంటి ప్లేస్. మనకి శుభదానికి కూడా ఇక్కడ నుంచి మీరు పక్కగా వెళ్ళినట్లయితే ఇదే రూట్ అండి. శుభదానికి వెళ్ళే దారి కూడా ఇదే చూడండి, భక్తులు కూడా అందరూ వెళ్తున్నారు కదా, ఇదే. మీరు శుభదానికి దారి ఎటుని ఎవరిని అడగనవసరం లేదండి. స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కనే సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది. దాని పక్క నుంచి ఇక్కడ భక్తులు కూడా వెళ్ళడం మీరు చూడొచ్చు. కొద్దిగా పైన మీరు చూసినట్లయితే గ్రీన్ కలర్లో నేమ్ కూడా మీకు కనిపిస్తుంది కదండి, గ్రీన్ కలర్లో ఇక్కడ నా ఏలు దగ్గర చూడండి, అదే సుపథం అనేటువంటి పేరు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరిని కూడా ఎటువంటి అడ్రస్ కూడా అడగకుండా ఈ వీడియో చూస్తే మీకు నేరుగా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.